ఇంతకుముందు ఓన్లీ వారోత్సవాలు మాత్రమే చేసేది, ఏది ఇట్లా అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇప్పుడు ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కలిసి మాసోత్సవాలు అంటే ఒక నెల మొత్తం అవేర్నెస్ చేయమని చెప్తున్నారు పబ్లిక్లో. మన ప్రతి పిఎస్ లిమిట్లో, మన స్టేట్ వైజ్గా అన్ని పోలీస్ స్టేషన్లో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో, విలేజ్లలో కంపల్సరీగా మాసోత్సవాలు చేయమని చెప్తున్నారు. ఒకరోజేమో త్రిబుల్ రైడింగ్, ఒకరోజు సెల్ ఫోన్ డ్రైవింగ్, ఒకరోజేమో మైనర్ డ్రైవింగ్, ఒకరోజు సీట్ బెల్ట్ అట్లా. ఈ దానిలో భాగంగా ఈ రోజు ఏంటంటే మనకి ఇవాళ ఏంది 20 తారీఖు, ఈ రోజు మైనర్ డ్రైవింగ్ గురించి మనం చెప్పమన్నారు అన్నట్టు. తెలుసు కదా మైనర్ డ్రైవింగ్, చిన్న పిల్లలు 18 సంవత్సరాల పిల్లలు డ్రైవింగ్ చేయడానికి లేదు. 18 సంవత్సరాల పిల్లలు ఇక్కడ చూస్తా నేను రయ్య రయ్య ఒకరు కూడా కాదు, ముగ్గురు ఎక్కించుకొని పోతుంటారు. మీతో పాటు ఇంకొక ఇద్దరిని ఎక్కించుకొని రయ్యని వస్తారు. చెప్తున్నాను, మీతో పాటు మీకు ఎవడైతే బండి ఇచ్చిరో, మీ అమ్మనో మీ బాబాయో మీ నాన్ననో ఎవడైతే బండి ఇచ్చిరో తల్లిదండ్రుల మీద కూడా కేసు అవుతుంది మైనర్ డ్రైవింగ్. చాలా సీరియస్గా ఉంది ఇది. మైనర్ డ్రైవింగ్ చాలా డేంజర్. పిల్లలకు వాళ్ళకైతే తెలియదు, జస్ట్ స్కూటీ ఇస్తారు, వాళ్ళు ఏంది జస్ట్ ఇంతే అని చెప్పేసి రై అని రేట్ చేసుకుంటారు. కనీసం ముందర పిల్లలు వస్తున్నారు, వేరే బండ్లు వస్తున్నారు కూడా చూడరు. చాలా డేంజర్ అన్నట్టు. కాబట్టి మీ పిల్లలకి దయచేసి 18 సంవత్సరాల లోపు వచ్చే వరకు మీరు లైసెన్స్ తీసుకున్నంత బండి ఇవ్వద్దండి. నిజంగా చెప్తున్నాను, బండ్ల రోడ్ల మీద యాక్సిడెంట్ కూడా అవుతున్నాయి. చిన్న పిల్లలు డ్రైవింగ్ వాళ్ళ స్పీడ్ ఉంటుంది, వాళ్ళకి తెలియదు ఆ ఏజ్ ఎట్లాంటిది. వీళ్ళు ఏం చేస్తారంటే తెలిసి తెలియక ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అట్లా కూర్చోబెట్టుకుని రయ్యని పోతుంటారు. ఏదైనా జర్రాని చిన్న జరిగిందనుకోండి, కాలో చెయ్యో ఇరుగుతుంది, మళ్ళీ వస్తుందా? జీవితంలో ఒకసారి ఏదైనా యాక్సిడెంట్ అయితే మళ్ళీ కోలుకోలేరు. కాలో చెయ్యో ఫ్రాక్చర్ అయితే జీవితాంతం అవుటితనమే అది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు కూడా చెప్తున్నాము, మీ పిల్లలకు 10 సంవత్సరాల పిల్లలకు డ్రైవింగ్ ఇవ్వకండి. అర్థమైందా? మీరు కూడా చేయొద్దున్నా డ్రైవింగ్, అర్థమైందా? కంపల్సరీగా 18 years. ఇక మీకు బాగుంది కానీ చెప్తున్నాను, దొరికితే మాత్రము పక్కా మీ అమ్మ నాన్న మీద కేసు అవుతుంది, బండి సీజ్ అవుతుంది కంపల్సరీగా. వాళ్ళు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు జైలుకి పోవాల్సి వస్తుంది. ఇది నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇక మేము ఇంకా అవేర్నెస్ చేస్తున్నాం కాబట్టి ముందే మా డైలీ ఇక్కడ చూస్తున్నాం పోతూ ఉంటారు పిల్లలు, ఒక్కొక్కరు కాదు ముగ్గురు త్రిబుల్ రైడింగ్ పోతారు మా ముందనే. దయచేసి అట్లా వెళ్ళొద్దు, ఓకేనా? మీకు 18 years వచ్చిన తర్వాత మీ అమ్మ నాన్న చెప్పి లైసెన్స్ తీసుకొని తర్వాత మీరు డ్రైవింగ్ నేర్చుకుని చేసుకోండి, ఏం కాదు. అప్పుడు దాకా మాత్రం వెళ్ళొద్దండి, ఓకేనా? పిల్లలు ఈ మధ్య బాగా గంజాయి అడిక్ట్ అయిపోతున్నారు అంటే చెప్తున్నాము, ఎంత మంచిగా ఉన్నా ఏం చేసినా ఎవడో ఒకడు చీడపూరు ఒకడు ఉంటాడు, వాడు తీసుకొస్తాడు పొట్లాలు ప్యాకెట్లు తీసుకొచ్చి పిల్లలకు అలవాటు చేస్తున్నారు. నిజంగా చెప్తున్నాను, వాడు మంచిగా చదివేటోడు అలా ఆ గంజాయికి కనుక బానిస అలవాటు పడిపోయిన అనుకో, రేపు మీరు రీహాబిలిటేషన్ సెంటర్కి నెలకు 10,000 కట్టి వానికి హాస్పిటల్ మళ్ళీ పెట్టాలి. అది వాడు మర్చిపోవాలంటే అది లేని వాడిని నిద్ర పట్టదు, తిండి పోదు. బయట ఇదే జరుగుతుంది. పిల్లలు ఇంతకుముందే కూడా సిటీలో విన్నాం మనం, ఏ గంజాయి డ్రగ్స్ అని. ఇప్పుడు ఊళ్ళలోకి పాకింది ఇది.
అట్లా చెప్పొద్దు కానీ దూరం కానీ ఇప్పుడు మా మరిది ఉన్నాడు, కళ్ళ కారం చల్లిర్రు.
ఊళ్ళలో కూడా పిల్లలకి డ్రగ్స్ గంజాయి అలవాటు అయిపోతుంది. ఏంటంటే ఈ పక్కన బంగ్లా గింగ్లా వెళ్తున్నారు, ఎవడో ఒకడు వస్తున్నాడు, వాడు వచ్చి ప్యాకెట్లు తీసుకొస్తున్నాడు, 200కి 300కి ప్యాకెట్లు ఇస్తున్నాడు వాడు.
చల్లగానే బాబు కళ్ళ.
కనీసం పిల్లలు ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, మంచి సహవాసమా చెడు సహవాసమా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. పిల్లల మీద నిఘా పెట్టాలి తల్లిదండ్రులు. రోజులు బాగాలేవు, అంతకుముందు రోజులు లేవు.
నిజంగా చెప్తున్నాం. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను తల్లిదండ్రులకి, ఇక్కడ పాపం ఎంతోమంది పొద్దున్న లేస్తే పొలాల కాడికో కష్టంగా కూలి పనులకు వెళ్తుంటారు. ఇంట్లో మీ అమ్మాయి ఉంటే మీ అమ్మాయి ఎటు పోతుంది, అబ్బాయి ఉంటే అబ్బాయి ఎటు పోతున్నాడు, ఎటు తిరుగుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు. అరే పాపం పేరెంట్స్ ఇంత కష్టపడతారు, పిల్లలు చదువుకోమని చెప్తే లవ్ మ్యారేజ్ చేసుకొని తెలియకుండానే ఈడికి వస్తున్నారు. ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఇంత కష్టపడి అమ్మాయి అబ్బాయికి చదివిస్తారు, ఒక మంచి ఎంప్లాయీకి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటాము. లాస్ట్కి వచ్చేసి వీడికి వచ్చి తల్లిదండ్రులు బాధ. మొన్న ఒక ఆమె వస్తే.